స్నానం, మౌనం, ధ్యానం గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్నానం భౌతిక దేహానికి హాయినివ్వడానికి చేస్తాం. శరీరంపై పేర్కొన్న మలినాలను శుభ్రపరిచి ఆరోగ్యాన్నిచ్చి హాయిని కలుగజేస్తుంది భౌతికమైన స్నానం. ఇది మనందరికీ అనుభవంలోనిది. రెండు, మౌనం. మనలో ఉన్న కోపాన్ని చల్లార్చి మనిషిని చేస్తుంది. చాలామంది కోపంలో అంటుంటారు, నా కోపం వస్తే నేను మనిషిని కాను అని. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే అరిషడ్వర్గాలు, కోపము, తాపము, ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇవన్నీ కూడా పశు లక్షణాలని మన పెద్దలు చెబుతుంటారు. ఆ పశు లక్షణాలు మనలో ప్రకోపించి దుష్టకార్యాలు చేయకుండా, ఎదుటివారిని బాధ పెట్టకుండా మనం గనక రక్షింపబడాలంటే మౌనాన్ని ఆశ్రయించాలి. అందుకే మౌనేన కలహం నాస్తి అన్నారు మన పెద్దలు. ఒక క్షణం ఆవేశం కోల్పోయి నోరు జారడం వల్ల ఎన్నో అనర్థాలు మనం ఈ సమాజంలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఆ అగ్నిని చల్లార్చడానికి మౌనం ఉపశమింపచేస్తుంది. ఇక అత్యుత్తమమైనటువంటి దశ ధ్యానం. ఇది నిరంతర సాధన ద్వారానే మనకు సాధ్యమవుతుంది. ఈ ధ్యానం యొక్క ప్రాశస్త్యాన్ని వివేకానంద స్వామి, మన రమణ మహర్షి మొదలైన వారు ఎంతగానో ప్రచారం చేశారు. ఈ ధ్యానం అనగానే కళ్ళు మూసుకొని కూర్చోవడం అని కాకుండా ఒక నిర్ణీత సమయంలో 10 నిమిషాలు, 20 నిమిషాల రోజు కూర్చొని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు సాక్షిభూతంగా మాత్రమే గమనిస్తూ నిరంతరంగా కళ్ళు మూసుకొని ధ్యానమగ్నంలో అయితే నెమ్మదిగా నెమ్మదిగా ఆలోచనల యొక్క ఉధృతి తగ్గుతూ మనసు ప్రశాంతంగా ఒక ధ్యానం కుదురుతుంది. ఆ స్థాయికి రావాలంటే నిరంతరంగా మనం ధ్యానం చేస్తూ ఆ అంతరాత్మ శుద్ధి చేసుకుని దైవాన్ని ఆ అంతరాత్మలోకి ఆహ్వానించడానికి వీలవుతుంది. అలాగే ఇది ధ్యానం గుండె వేగాన్ని తగ్గిస్తుంది, రక్త ప్రసరణను నెమ్మదించేటట్టుగా చేస్తుంది, మనలో శాంతి ప్రకోపింపచేస్తుంది. తర్వాత రాజస తామస గుణాలను అణిచివేసి మంచి మార్గాన్ని చూపిస్తుంది. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి.